డప్పులు వాయించే మన కళాకారులందరూ కూడా ఒక మహాసభ జరుపుకోవడానికి కూర్చున్నటువంటి చిత్రాన్ని మన ముందు చూస్తున్నాం. కానీ దాదాపు నలభై ఎనిమిది యాభై సంవత్సరాలు నేను ఈ కళా ఉద్యమంలోకి వచ్చి, కానీ ఎప్పుడు కూడా ఎక్కడ కూడా నా జీవితంలో కానీ అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య చరిత్రలో కానీ ఇంతమంది దళిత కళాకారులు డప్పులు వాయించేటువంటి వాళ్ళు ఒక చోట కూడటం, అందులో నేను పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాము, మనం ఎక్కడ ఉండాలో అక్కడ దగ్గర నుంచి సావు తనక ప్రతి చోట మన డప్పు మోగాల్సిందే. సావు కాడ మనమే సన్నాయి కాడ మనమే, సావు కాడ మనమే సన్నాయి కాడ మనమే అని ఒక కవి పాట రాస్తారు. అందుకే పెళ్లికి డప్పు కొట్టాలి, సావుకు డప్పు కొట్టాలి, కానీ ఆ తర్వాత మన అవసరం వాళ్ళకు ఉండదు. అట్లా ఇన్ని శుభకార్యాల్లో, అశుభకార్యాల్లో, పండుగల్లో నుంచి కూడా మనం ఈ వాయిద్యం ఉన్నటువంటి చరిత్ర దీనికి ఉంది. ఈ డప్పు అనేది జాతీయ వాయిద్యం, ఇది ఎక్కడో ప్రాంతీయ వాయిద్యం కాదు, ఇది జాతీయ వాయిద్యం. ఆదిమ కాలం నాటి నుంచి ఈ డప్పు ఉంది. ఆదిమ మానవుడు వేటకు వెళ్ళిన తర్వాత వేటాడి మిగిలిన మాంసాన్ని ఒక గుండెడు దాంట్లో పెట్టేసి ఈ డప్పు చర్మాన్ని ఒక దూసేరు తీగకు చుట్టేసి దాని మీద మూత పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొని తినేటప్పుడు దీన్ని చెట్టు తగిలించాడట. చెట్టు తగిలిస్తే ఇది ఎండి ఊడిపడి కింద కంగున మోగింది. అప్పటి నుంచి దీని విలువేందో తెలిసింది మానవుడికి. అట్లా జాతరలకు పండుగలకు దీన్ని వాడుకుంటూ వచ్చారు. ఆ తర్వాత మాంసం పెట్టిందే ఇందాక మన ప్రదర్శన కోయ జాతి కొండరెడ్లకి వీళ్ళందరికీ తుడుంపోయింది. అందుకే ఇప్పటికి కూడా వాళ్ళ జాతరలలో వాళ్ళ పండుగల్లో ఆ తుడుమునే మోగిస్తారు. అట్లా వాళ్ళు మిగతా జాతరలకి వాయించడానికి రారు, కానీ మన దళిత డప్పు మాత్రం అన్ని చోట్ల ఉంటుంది, అన్ని చోట్ల మోగంది ఆ కార్యం ముందుకు పోదు. అట్లాంటప్పుడు మరి అతి పేద నిరుపేద కళాకారులైనటువంటి మనకు ప్రభుత్వం నుంచి ఎందుకు సౌకర్యాలు కల్పిస్తారు అంటే మనం ఐక్యంగా ఉండి అడగలేకపోతున్నాం అనేది మన ముందున్నటువంటి సమస్య.
అందుకే ఐక్యంగా ఉండాలి, మనకు కావలసినటువంటి సమస్యలు ఏమిటో వాళ్ళ ముందు నివేదించాలి. ఆ డిమాండ్లను సాధించుకునే వరకు కూడా మనం ఐక్యంగా పోరాడాలి. ఆ విధంగా పోరాడుతున్నటువంటి దాని పోరాటం కోసమే ఒక ఐక్యంగా మహాసభ జరుపుకుంటున్నటువంటి, ఇంతకు ముందు ప్రథమ మహాసభ, ఇది రెండవ మహాసభ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉందని నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా మాలోని బతుకొద్దు, మాదిగా బతుకొద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులొద్దు, కత్తిలాను మెరువరన్న ఓరన్న, దొరలకెదురు తిరగరన్నా ఓరన్న. తెలన తెలంగాణలో ఒక దళిత కవి రాసినటువంటి పాట. అందుకే ఇవాళ దళిత వర్గాల్లో కవులు, కళాకారులు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పాటని ఇన్ని సంవత్సరాలు, ఎన్నో సంవత్సరాల నుంచి కవిత్వం పుడుతుంది, పాట పుడుతుంది, కానీ దళితుల మీద రాసినటువంటి పాట వేరు. అందుకే దళితుల గురించి రాయటం వేరు, దళితుడు రాయటం వేరు. దళితుడు రాసిన పాట ఎట్టుందో చూడండి ఒకసారి. మాలోడి బతుకొద్దు, మాదిగా బతుకొద్దు, ఊరికి దూరంగా ఎట్టి బతుకులొద్దు, చల్ కత్తిలాను మెరవరన్న ఓరన్న, దొరలకెదురు తిరగరన్నా ఓరన్న.
కత్తిలను మెరవరన్నా ఓరన్న, దొరలకెదురు తిరగరన్నా మాయన్న.
సచ్చిన పశువును బయటకు గుంజేసి చర్మాన్ని తీసావు, చెప్పులే కుట్టావు.
చర్మాన్ని తీసావు చెప్పులే కుట్టావు, చర్మాన్ని తీసావు చెప్పులే కుట్టావు.
అరే రోత సాగు చేసి మేత నీవైనావు, కండల్ని కరిగించి పంటల్ని తీసావు.
కండల్ని కరిగించి పంటల్ని తీసావు, కండల్ని కరిగించి పంటల్ని తీసావు.
మన రక్తమే తాగేటోడు ఓరన్న, మన మీదికే కత్తి నూరే మాయన్న.
మన రక్తమే తాగేటోడు ఓరన్న, మన మీదకి కత్తి నూరే మాయన్న.
మన రక్తమే తాగేటోడు ఓరన్న, మన మీదికే కత్తి నూరే ఓరన్న.
అరే మన మీదమే తాగేటోడు ఓరన్న, మన మీదకి కత్తి నూరే మాయన్న.
కారం చెడులోన కమ్మ పూసామురు మాల మాది గొల్ల అరిగోస పెట్టిండ్రు.
మాల మాది గోళ్ళ నరికోస పెట్టిండ్రు, మాల మాది గోళ్ళ నరికోస పెట్టిండ్రు.
అంటరానోళ్ళని గెంటి పారేసిండ్రు, తల్లులా ఎదుటనే పిల్లలా చచ్చిండ్రు.
అయ్యో తల్లులో ఎదుగానే పిల్లల
మాయే మాయన్న.
కాలే కింద చెప్పులోనే మోరన్న, మన బతుకులే నీలమాయే మాయన.
తొంభై దశకంలో కారంచేడు కావచ్చు, పదిరికుప్పం కావచ్చు, నీరుకొండ కావచ్చు, వేంపేట కావచ్చు, లక్ష్మీపురం దగ్గర నుండి అక్కడి నుంచి ఇక్కడి వరకు మొత్తం దళితుల మీద దాడులు జరిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఎందుకంటే జరుగుతున్నాయి? ప్రభుత్వాలు ఉన్నోళ్ళు ఎవరు? ఆ రోజు కారంచేడులో ఎన్టీ రామారావు ఆనాడు తెలుగుదేశం పార్టీ ఉంది. ఆయన వియ్యంకుడు దగ్గు సీతారామయ్య, దగ్గు సీతారామయ్య నాయకత్వాన్ని ఈ దాడి జరిగిందని ఆ తర్వాత తెలిసిన వార్తలు. తాతలా కానుండి తన్ని సంపూతు ఎట్టి చాకిరితోటి తొక్కి పారేసిండ్రు.
ఎట్టి చాకరితోటి తొక్కి పారేసిండ్రు, ఎట్టి చాకరితోటి తొక్కి పారేసిండ్రు.
ఓలె పొదిమూరు మారోళ్ళ గుండెలుగా పొడిచిండ్రు, నీరుకొండ పైన నిప్పులే పోసిండ్రు.
నీరుకొండ పైన నిప్పులే పోసిండ్రు, నీరుకొండ పైన నిప్పులే పోసిండ్రు.
పదిరి కుప్పాన్ని తగలబెట్టేసిండ్రు, ఎదురు తిరిగి నోళ్ళ ఎగరేసి నరికిండ్రు.
ఎదురు తిరిగి నోళ్ళ ఎగరేసి నరికిండ్రు, ఎదురు తిరిగి నోళ్ళ ఎగరేసి నరికిండ్రు.
రాబందుల రాజ్యమాయే ఓరన్న, రామ చిలికే మూగబోయే ఓరన్న.
రాజ్యమాయే ఓరన్న, రామచిలక మోగబోయే మాయన్న.
ఆ రక్తాన్ని తాగే
వాడల ఎర్ర జెండాలే ఎగరాలి, వాడ వాడల ఎర్ర జెండాలే ఎగరాలి.
డప్పుపై దండోర కొడితే ఓరన్న ఢిల్లీలో గుండెలు దరాలి మాయ.
డప్పుపై దండోర వేస్తే ఓరన్న ఢిల్లీలో గుండె కదలాలే మాయన్న.
డప్పుపై దండోర కొడితే ఓరన్న ఢిల్లీలో గుండెలు దరాలి. మన అమర వీరులు ఓరన్న మంగన్న, మన అమర వీరులు
వీరులు కోరన్న మంగన్న
వారి ఆశలు నిల్పదెంగి ముభీమన్న, వారి ఆశలు
ఆశలు నెరవేరించే భీమన్న.
రణరంగమున కూలిరి, పోరాట జ్వాల మించికి లేపిరి. ఆహా శ్రీకాకుళంలోన,
శ్రీకాకుళంలోన చిందిన రక్తము కాల్వలై ప్రవహించే కొండ వాగులలో.
శ్రీకాకుళంలోన.